బాలీవుడ్ సినిమాతో పాన్ ఇండియా స్టారుగా ఎదిగిన టాలీవుడ్ హీరో ప్రభాస్కు విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. బాహుబలి తర్వాత వరుసగా పాన్ ఇండియా సినిమాలనే ప్రభాస్ చేసుకుంటూ వస్తున్నాడు. వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నా సరే ప్రభాస్ మాత్రం వెనక్కి తగ్గడం లేదు. సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ లాంటి పాన్ ఇండియా సినిమాలు డిజాస్టర్లుగా నిలిచినా గత ఏడాది వచ్చిన సలార్ సినిమా ప్రభాస్కు కొంచెం ఊరట కలిగించింది. ఈ సినిమా ఇచ్చిన ఉత్సాహంతోనే ఇప్పుడు కల్కి, సలార్ 2, రాజాసాబ్ వంటి చిత్రాల్లో నటిస్తున్నాడు. ఇవి కాకుండానే అతడు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో కూడా ఓ సినిమా ప్రకటించాడు. ఇప్పటికే దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా వెలువడింది. prabhas sandeep reddy వంగ కాంబోలో రాబోతున్న చిత్రానికి spirit అనే టైటిల్ ఖరారు చేశారు. ఈ సినిమాకు సంబంధించిన ప్రకటన వెలువడి చాలా రోజులవుతున్నా prabhas sandeep reddy వంగ వేరే సినిమాలతో బిజీగా ఉండటంతో ఇప్పటి వరకు చిత్రీకరణ మాత్రం ప్రారంభం కాలేదు. కానీ సందీప్ రెడ్డి వంగ యానిమల్ సినిమా సృష్టించిన సంచలనంతో spirit మూవీపై అభిమానుల్లో అంచనాలు మాత్రం భారీగా పెరుగుతున్నాయి. Spirit movie powerful police officer స్టోరీతో తెరకెక్కుతున్నట్టు ఇటీవల ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు సందీప్ రెడ్డి వంగ వెల్లడించాడు. త్వరలోనే ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్రారంభమవుతుందని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఈ ప్రతిష్టాత్మక చిత్రంలో నటించే హీరోయిన్ విషయంపై ఆసక్తికర విషయాలు బయటకొస్తున్నాయి. తాజాగా అనుష్క శెట్టి spirit సినిమాలో హీరోయిన్గా నటించనున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. prabhas anushka పేరుకు సినీ ఇండస్ట్రీలో ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన బిల్లా, మిర్చి, బాహుబలి సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. దీంతో మరోసారి ఈ జంట కలిసి నటిస్తుందన్న న్యూస్ బయటకు రావడంతో spirit సినిమా కోసం అభిమానులు ఇప్పటి నుంచే వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ స్వీటీ దగ్గరకు వెళ్లి spirit కథను కూడా వినిపించాడట. దీంతో అనుష్క కూడా ప్రభాస్తో మరోసారి నటించేందుకు రెడీ అయినట్టు టాక్ వినిపిస్తోంది. అలాగే spirit సినిమా షూటింగ్ను ఈ ఏడాది చివర్లో స్టార్ట్ చేసేందుకు ముహూర్తం కూడా ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు prabhas anushka గత కొద్ది కాలంగా ప్రేమించుకుంటున్నారని సోషల్ మీడియాలో ఎన్నో వార్తలొచ్చాయి. ఈ వార్తలపై అటు ప్రభాస్ ఇటు అనుష్క ఇద్దరి నుంచి క్లారిటీ వచ్చినప్పటికీ వీళ్ళ పెళ్లి వార్తలకు మాత్రం ఫుల్ స్టాప్ పడటం లేదు. ఏజు పెరుగుతున్నా ఇద్దరూ పెళ్లి చేసుకోకపోవడంతో ఇప్పటికీ వాళ్ళ పెళ్లి గురించి ఎన్నో వార్తలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో spirit మూవీలో అనుష్కను ఫిక్స్ చేశారని వార్తలు రావడంతో త్వరలో prabhas anushka పెళ్లి చేసుకోవడం పక్కా అని అభిమానులు చర్చించుకోవడం మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.